అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు బోధనా పద్ధతులు, తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి భాషకు నిర్వచనాలు ఇచ్చినటువంటి భాషావేత్తలు కొందరు ఉన్నారు. ఆ భాషా నిర్వచనాలను గురించి తెలియజేసుకుందాం. రెండు రాష్ట్రాలకు ఒకటే సిలబస్ అండి. తెలుగు బోధనా పద్ధతులు మారదు. చిన్న చిన్న టాపిక్స్ మాత్రమే, స్వల్పమైనటువంటి భేదాలే తప్ప సంపూర్ణమైన భేదాలు అయితే ఏమి లేవు. కాబట్టి ఇరువురికి ఉపయోగపడుతుంది. అనేక సందర్భాల్లో అడిగినటువంటివి ఇవి. నేను ఇందాక గ్యాప్ ఇచ్చాను కదా స్క్రీన్ షాట్ కోసం, దాన్ని గమనించండి. అనేక సందర్భాల్లో ఇవన్నీ ఈ బోర్డు మీద ఉన్నవన్నీ అనేక టెట్లలో, డిఎస్సిల్లో అడిగినటువంటి ప్రశ్నలు. ఇవి కాకుండా కొన్ని ఉన్నాయి. వాటి తర్వాత గ్రంథాలు కూడా జతపరచండి అని ఒక ప్రశ్న నేను తెలియజేస్తాను. ముఖ్యమైనవిగా భావించండి. నిర్వచనాలు మనం ఎంత చదివినా ఇంచుమించుగా మనకు గుర్తుండవు. ఎందుకంటే భాషావేత్తలు భాషకు సంబంధించి వాళ్ళు నిర్వచించినటువంటి విధానం, ఆ పదజాలం మన మనసులో ఎంత చదివినా గుర్తుండదు. కాబట్టి దీనికి ఒక్కటే మార్గం, ఏదన్నా కోడ్ పెట్టుకొని ఏదన్నా కొండ గుర్తుతో దాన్ని గుర్తుంచుకోవటమే తప్ప ఉన్నది ఉన్నట్లుగా నేను గుర్తుంచుకుంటానంటే కష్టం ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ విధానంలో. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆ నిర్వచనాలను వీలైనంత వరకు కోడ్ రూపంలో, అంటే ఆ పదాన్ని చూసి ఆ నిర్వచనం ఫలానా వారిది అని గుర్తించేటట్లుగా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. మొదటిగా సైమన్ పాటర్. సైమన్ పాటర్ గుర్తుపెట్టుకోండి. సైమన్ పాటర్, సైమన్ అనగానే మనకి సైమన్ కమిషన్ తెలుసు కదా. భారతదేశంలో స్వతంత్రానికి పూర్వం వచ్చినటువంటి కమిషనర్లో ఒక కమిషన్ అనమాట. మనకు అది గుర్తు రావాలి, సైమన్ కమిషన్. సైమన్ పాటర్ భాషను గురించి ఏమి నిర్వచించాడంటే, మానవులు తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవటానికి తోడ్పడే మౌఖిక ధ్వనుల స్వతంత్ర వ్యవస్థ భాష అన్నాడు. ఎంత మనకు గుర్తుంటుందా? గుర్తుండదు. కాబట్టి దీన్ని రెండు పార్ట్లుగా కూడా అడిగాడు. అందుకని ఇక్కడ రెండుగా ఇచ్చాను. రాయటం అయితే ఒకటే రాశాను, రెండు విధాలుగా గుర్తుంచుకోవటానికి. మనకు సైమన్ అనగానే వెంటనే సైమన్ కమిషన్ గుర్తు రావాలి. సైమన్ కమిషన్ భారతదేశానికి వచ్చి ఏం చెప్పింది? తమ అభిప్రాయాలను, ఎవరి అభిప్రాయాలను? సైమన్ కమిషన్ యొక్క తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ వాళ్ళు ఆ కమిషన్ వచ్చి తమ అభిప్రాయాలను భారతీయులైనటువంటి మనకి ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవాలి, గొడవలేమి వద్దు, మీకు స్వాతంత్రం కావాలని అడుగుతున్నారు కదా, ఇది ఇది అని చెప్పి తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవాలి, గొడవలు పడకండి, బ్రిటిష్ వాళ్ళకి సహకరించండి అని సైమన్ పాటర్ తెలియజేశాడు. అందుకు భారతీయులు ఏం చేశారు? మౌఖిక ధ్వనుల ద్వారా Simon go back, Simon go back అంటూ ధ్వనుల ద్వారా స్వతంత్ర వ్యవస్థ భాష, స్వతంత్రం కావాలని అడిగారు. రెండు నిర్వచనాలు వచ్చినాయని నేను భావిస్తున్నాను, అర్థం చేసుకోండి. మౌఖిక ధ్వనుల స్వతంత్ర వ్యవస్థ భాష అని అన్నది ఎవరు? సైమన్ పాటర్. మానవులు తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవటమే భాష అన్నది ఎవరు? సైమన్ పాటర్. మీరు సైమన్ కమిషన్ గుర్తుపెట్టుకొని ఈ విధానంలో చదివితే ఈ నిర్వచనం గుర్తుంచుకోగలుగుతారు. ఇది ఆయన రాసినటువంటి మోడర్న్ లింగ్విస్టిక్. ఆ సైమన్ ఈ సైమన్ ఒకటి కాదండి, అన్ని కోళ్ళు కాబట్టి దాన్ని గుర్తుంచుకోండి. మోడర్న్ లింగ్విస్టిక్స్, ఇది రచన కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి, అడిగిన సందర్భం ఉంది. గత తెలంగాణ టెట్లో అయితే రచనలు ఇచ్చి ఒక పక్కేమో భాషావేత్తలను ఇచ్చాడు, మరో పక్క గ్రంథాలను ఇచ్చి జతపరచండి అని మళ్ళీ నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు అనమాట. కాబట్టి గుర్తుంచుకోండి. అలా మాకు స్వతంత్రం కావాలి అని అడిగిన తరువాత బ్రిటిష్ వాళ్ళ నుంచి మనకు స్వతంత్రం వచ్చింది. అప్పుడు మనం ఎమ్మెల్యేలను ఏర్పాటు చేసుకున్నాం. ఎమ్ మోడర్న్ లాంగ్వేజ్ లింగ్విస్టిక్స్ అనమాట. మోడర్న్ లింగ్విస్టిక్స్ అనే గ్రంథాన్ని రచించిన వ్యక్తి ఎవరంటే సైమన్ పాటర్. కాబట్టి నిర్వచనాలు రెండూ వస్తాయి, గ్రంథం కూడా వస్తుంది, గుర్తుంచుకోండి. హాకెట్, హాకెట్ అనగానే మనకి రెండు పదాలు గుర్తు రావాలి. ఒకటి హాబిట్, రెండు రాకెట్. ఈ రెండు గుర్తుండాలి. హాకెట్ అనగానే మనకి హాకెట్ అనే పదం వినగానే హాబిట్ గుర్తు రావాలి. హాబిట్ అంటే ఏంది? అలవాట్లు. తేలిపోయింది ఇంకంతే. అలవాట్లు అనే పదం ఎక్కడ కనిపించినా హాకెట్టే, ఎందుకంటే హాబిట్ అలవాట్లు. రాకెట్ అది ఒక సంక్లిష్ట వ్యవస్థ, రాకెట్ వ్యవస్థ. రాకెట్ గురించి చదువుకోవాలన్నా, రాకెట్ని నడపాలన్నా, రాకెట్ ద్వారా అంతరిక్షంలో ప్రయాణం చేయాలన్నా సామాన్యమైన విషయం కాదు. దానికి ఒక ప్రత్యేకమైన కోర్సును చదువుకోవాల్సి ఉంటుంది. Course, a course in modern linguistics. Course అనే పదం కనిపిస్తే హాకెట్టే, గుర్తుంచుకోండి. హాకెట్ అనగానే హ్యాబిట్, రాకెట్ రెండు పదాలు మనసులోకి వస్తే దగ్గర సంబంధం ఉంది కదా, కాబట్టి గుర్తొస్తాయి. హాకెట్ అనగానే హాబిట్టు, రాకెట్టు. హాబిట్టు పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష. ఎన్నిసార్లు అడిగి ఉంటాడో రెండు రాష్ట్రాలలో భాషా నిర్వచనాలలో అతి ముఖ్యమైనదనమాట. పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అని అన్నది ఎవరు? హాకెట్. హాకెట్ అనగానే హ్యాబిట్, హ్యాబిట్ అంటే అలవాట్లు, అలవాట్లు పదం వస్తే ఆయనే. ఇక గ్రంథాన్ని గుర్తుపెట్టుకోవటానికి రాకెట్ అన్నాం. ఆ రాకెట్ సంక్లిష్టమైన వ్యవస్థ, దాని గురించి చదవాలి, అది ఒక కోర్స్ అన్నమాట. కాబట్టి a course in modern linguistics. Course అనే పదంతో ఏ గ్రంథం ఉండదు, అంటే ఇచ్చిన మనకిచ్చిన దాంట్లో గ్రంథాల్లో ఎక్కడా కూడా కోర్స్ అనే పదంతో ఉండదు. కాబట్టి కోర్స్ అనగానే వెంటనే మనం రాకెట్ గురించిన కోర్సు, రాకెట్, హాకెట్. సరే, మూడు S K Varma and Krishnaswamy. S K Varma and Krishnaswamy ఇద్దరు కలిసి నిర్వచించినటువంటి భాషకు సంబంధించిన నిర్వచనం ఏంటంటే, సమాజంలో మానవ సంబంధాలు ఎంత క్లిష్టమైనవో అంతే క్లిష్టమైన మానవ దృగ్విషయమే భాష. అది వాళ్ళు ఇచ్చిన నిర్వచనం. దీన్ని గుర్తుంచుకోవటానికి S K Varma and Krishnaswamy, Krishna Krishnaswamy Krishna square అనుకుంటే తెలిసిపోతుంది. కృష్ణ స్క్వేర్ ఏమిటి? కృష్ణ స్క్వేర్ అంటే ఇదిగో కృష్ణ క్లిష్టమైనవో క్లిష్టమైనవి, కృష్ణ స్క్వేర్ అన్నమాట. కృష్ణ అనేదానికి రెండు పదాలు అన్నమాట, క్లిష్టమైనవి క్లిష్టమైనవి. కాబట్టి ఆ రెండు పదాలు గుర్తుంచుకుంటే మీరు ఈ నిర్వచనాన్ని తెలుసుకోవచ్చు. అలాగనే రామచంద్ర వర్మ చాలా ప్రసిద్ధమైనది, అనేక సార్లు అడిగినటువంటిది, ఇవన్నీ అడిగినటువంటివే. రామచంద్ర వర్మ, రామచంద్ర వర్మ అనగానే మనకి మొట్టమొదట గుర్తుండవలసినటువంటి పేరు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు శ్రీరామచంద్రుని యొక్క మనస్సును వర్ణించడానికి పదాలు కానీ వాక్యాలు కానీ సరిపోవు, అన్ని గుణగణాలు కలిగిన వాడు శ్రీరామచంద్రుడు. ఒకసారి చూడండి, రామచంద్ర వర్మ భాషకి ఇచ్చే నిర్వచనం: మనసులోని భావ పరంపరను ఏ పదాలు ఏ వాక్యాలు ఎదుటివారికి అందిస్తాయో ఆ పదాలు ఆ వాక్యాలే భాష అని నిర్వచించాడు రామచంద్ర వర్మ. శ్రీరామచంద్రుని మనస్సును వర్ణించడానికి ఏ పదాలు ఏ వాక్యాలు సరిపోవు. గుర్తుపెట్టుకోండి, మనసు ఏ పదాలు ఏ వాక్యాలు సరిపోవు. దీనికి దగ్గరగా పోలిక పోలి పోలిక ఉన్నటువంటి నిర్వచనం ఇంకొకటి కూడా ఉంది. గత ఆంధ్ర టెట్టలో అడిగినటువంటి నిర్వచనం, నిఘంటుకారులు పదాల యొక్క అర్థాలను తెలియజేసేటువంటిదే భాష అని చెప్పినటువంటిది. అక్కడ వచ్చే పదాలు కాదు, అందుకని కొంచెం వ్యత్యాసం గమనించండి. ఇంకోటి ఏంటంటే మనసు, శ్రీరామచంద్రుని యొక్క మనస్సును వర్ణించడానికి ఏ పదాలు ఏ వాక్యాలు సరిపోవు. శ్రీరామచంద్ర వర్మ తేలిగ్గానే ఉంటుంది. తర్వాత ఇజ్లర్, ఇజ్లర్ బుద్ధిజీవుల అనుభవాలు అభివ్యక్తే భాష. బుద్ధిజీవుల అనుభవాలు అభివ్యక్తే భాష. బుద్ధిజీవులు, బుద్ధిజీవులు, బుద్ధిజం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. బుద్ధిజం, బుద్ధిజీవులు, ఇజం అంటే ఇజ్లర్, లేదా దీనికి రెండో కోడ్ కూడా చెప్పుకోవచ్చు. ఇజ్లర్ అంటే హిట్లర్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. హిట్లర్ బుద్ధి, హిట్లర్ బుద్ధి, హిట్లర్ ఇజ్లర్ బుద్ధి, బుద్ధిజీవులు, లేదా బుద్ధిజం అని గుర్తుపెట్టుకున్న మీ ఇష్టం. తర్వాత ఎంఎన్ బాక్, ఎంఎన్ బాక్, బాచ్ ఆయనే, బాక్ ఆయనే, ఎంఎన్ బాక్. అనంతమైన వాక్యాల సముదాయం భాష అని నిర్వచించిన ఆయన ఎంఎన్ బాక్. ఆయన రాసిన గ్రంథం introduction to transformational grammar. Introduction to transformational grammar అది ఆయన రచించిన గ్రంథం. ఆ గ్రంథంలో చెప్పినటువంటి భాషకి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే అనంతమైన వాక్యాల సముదాయం భాష. దీనికి మనం గుర్తుంచుకోవాల్సిన విధానం ఏంటంటే ఎంఎన్ బాక్, బాక్ అంటే బ్యాక్, బ్యాక్ అంటే వెనకబడటం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కరువు కాటకాలకు సంబంధించి అత్యంత వెనుకబడిన రాష్ట్రంగా అనంతపురాన్ని గుర్తుంచుకోండి. సహజంగా అక్కడ భౌగోళిక పరిస్థితులు కూడా అలాగనే ఉంటాయి, పంటలు పండక అట్లా ఇబ్బందులతో. కాబట్టి బాక్ అనగానే బ్యాక్వర్డ్, వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక జిల్లా ఏమిటంటే అనంతపురం. ఎందుకు అక్కడ వెనుకబడిందంటే వర్షాభావం ఇలాగ లేక అలా వెనుకబడినటువంటి ప్రాంతంగా, వెనుకబడిన జిల్లాగా మనం భావించవచ్చు. ముద్దు గుర్తు కోసమేనండి. ఆ అనంతపురంలో అలా వెనుకబడి వర్షాలు లేక వెనుకబడటం వల్ల ప్రజలంతా టు ట్రాన్స్ఫర్మేషన్ వలసలు వెళ్ళిపోతున్నారు, ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు అన్నమాట. టు ట్రాన్స్ఫర్మేషన్ వలసలు వెళ్ళిపోతున్నారు. బాకు అనంతపురం టు ట్రాన్స్ఫర్మేషన్ గ్రంథంతో సహా వచ్చి గమనించండి. ఎంఎన్ బాక్ అనంతమైన, ఈ పదం లేకుండా ఏమి నిర్వచనం అడగడు. అనంతమైన వాక్యాల సముదాయం భాష, అనంతమైన వాక్యాల సముదాయం భాష, introduction to transformational grammar. Stutwort చాలా ముఖ్యమైనది. ఉన్న నిర్వచనాలన్నిటిలోకెల్లా పెద్ద నిర్వచనం ఏంటంటే ఈ స్టట్వర్ట్ నిర్వచనమే. స్టట్ వర్ట్ అని అంటారు, స్టట్ వర్ట్ అంటారు, స్టట్ వర్డ్ అని కొన్ని సందర్భాల్లో ఉంది. సరే, ఏదేమైనా స్టట్ వర్ట్, స్టట్ వర్ట్ అనగానే మనకు ఒక పదం గుర్తు రావాలి, stunt master. Stunt master, Stutwort అనగానే స్టంట్ మాస్టర్. సినిమాల్లో ఆధునిక హీరోల్లో ఒక అతను స్టంట్ మాస్టర్గా చేసినటువంటి సినిమా ఒకటి ఉంది, రామ్ చరణ్ అని. ఆ రామ్ చరణ్ సినిమా పేరు నాకు గుర్తులేదు కానీ స్టంట్ మాస్టర్ అనమాట. అందులో బండ్లు నడపడం, ఎట్లాగా రకరకాలు ఈ ఫైట్ మాస్టర్ టైప్లో అనమాట. స్టట్వర్ట్ అనగానే స్టంట్ మాస్టర్ గుర్తు రావాలి. స్టట్వర్ట్ నిర్వచనం ఏంటంటే యాదృచ్ఛికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంతో భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, సంస్కృతికి పరివ్యాప్తికి ఉపకరించే వాగ్రూప ధ్వని సంకేత సముదాయం భాష. చాలా చిన్న నిర్వచనం. ఇది మనకు గుర్తుండాలంటే స్టట్వర్ట్ అనగానే స్టంట్ మాస్టర్ అని గుర్తుపెట్టుకుంటే, స్టంట్ మా స్టంట్ మాస్టర్గా నటించినటువంటి రామ్ చరణ్ స్టంట్ మాస్టర్గా ఉండాలంటే సౌష్ఠవం ఉండాలి, శరీర ధర్మం ఫిజిక్ కరెక్ట్గా ఉండాలన్నమాట. స్టంట్ మాస్టర్గా చేయాలంటే సౌష్ఠవం ఉండాలి. అలాగా మంచి సౌష్ఠవంతో స్టంట్ మాస్టర్గా ఆ సినిమాలో నటించి సమాజంలో సమాజంలో సమాజానికి సంబంధించిన సందేశాన్ని, సంస్కృతిని పరివ్యాప్తి చేయటానికి ఆయన తన ఆ సినిమా తీశాడు. రామ్ చరణ్ స్టంట్ మాస్టర్గా మంచి సౌష్ఠవంతో సమాజానికి మేలు కొలిపేటువంటి, సంస్కృతిని తెలియచేసేటువంటి, పరివ్యాప్తి చేసేటువంటి లేదా సంస్కృతి పరివ్యాప్తికి ఉపకరించేటువంటి సినిమాని తీశాడు అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ నేను సున్నాలు చుట్టిన గీత గీసిన పదాలు ముఖ్యమైనవి అనుకోండి, ఎందుకంటే ఆ పదాలు లేకుండా నిర్వచనం అడగడు కాబట్టి. ఓకే, సరిపోయింది. రచన వచ్చేసరికి linguistic change, linguistic change. Stunt master ఎవరు? రామ్ చరణ్. రామ్ చరణ్ తీసిన ఇటీవల ఒక చేంజ్ సినిమా ఒకటి వచ్చింది. ఏం చేంజ్? గేమ్ చేంజరు అనే సినిమా ఒకటి ఉంది కదా, చేంజ్, గేమ్ చేంజ్, గేమ్ చేంజరు. అది చేంజ్ అనగానే గేమ్ చేంజ్, గేమ్ చేంజర్ అని గుర్తుపెట్టుకోండి. అది స్టట్వర్ట్ రచించినటువంటి రచనకు ముడిపెట్టుకోండి. కొంచెం కష్టమే అయినా తప్పదు మరి, కాస్త గుర్తుపెట్టుకోగలిగితే మనకి నిర్వచనాలు ఇంతకు మించి మరి అవకాశం లేదు అంతే. మనకు పైపెచ్చు కోడ్ కూడా వీటికి సంబంధించి అక్కడ ఉన్నదాన్ని అక్కడక్కడే మలిచి కోడుగా ఆలోచించాలి తప్ప మళ్ళీ ప్రత్యేకమైన ఒక కోడుగా తీసుకున్నా కూడా కష్టమే. సరే, John P Hughes, John P Hughes ఒక వ్యక్తి తన ఆలోచనలను ఇంకొక వ్యక్తికి యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష అన్నాడు. ఒక వ్యక్తి తన ఆలోచనలను, ఇక్కడ చూడండి, మానవులు తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవడానికి సైమన్ పాటరు, సైమన్ కమిషను. ఇక్కడ అది కాదు, ఒక వ్యక్తి తన ఆలోచనలను ఇంకొక వ్యక్తికి యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష. ఈయన రచించిన గ్రంథం the the science of language, the science of language, John P Hughes. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విధానం ఏంటంటే జాన్ పి హ్యూగ్స్ అనగానే పి అనగానే పి పిగ్, పంది అని గుర్తుపెట్టుకోవాలి. పిగ్ పంది అని గుర్తుపెట్టుకోండి, మొద్దు గుర్తు కోసమేనండి. పి అనగానే పంది అని గుర్తుపెట్టుకుంటే, పందులు తమ ఆలోచనలను ఇంకొక వ్యక్తికి, పందులు తమ ఆలోచనలను, పందులు వాటి ఆలోచనలట, ఆ పందులు వాటిని పోషించేటువంటి, వాటిని సంరక్షించేటువంటి ఆ వ్యక్తికి కొన్ని సంకేతాల ద్వారా తెలియజేస్తాయట. గుర్తుంచుకోండి, పందులు తమ ఆలోచనలను ఇంకొక వ్యక్తికి కొన్ని సంకేతాలు, కొన్ని గుర్తుల ద్వారా తెలియజేస్తాయి. ఏమిటి పందులు? ఎవరు చెప్పారు దీన్ని? మనం చెప్పామా? మనం చెప్పట్లా, సైన్స్ చెబుతుంది. మనం చెప్పట్లా, సైన్స్ చెబుతుంది. పందులు తన ఆలోచనలను ఇంకొకళ్ళకి కొన్ని సంకేతాల ద్వారా తెలియచేస్తాయని సైన్స్ చెబుతుంది. ఇది మొద్దు గుర్తు, మీకు దరిదాపు అర్థమై ఉంటుంది. The science of language అనగానే, సైన్స్ అనగానే జాన్ పి హ్యూగ్స్, సైన్స్ అనగానే the science పందుల గురించి చెప్పింది. పి పి అంటే పిగ్ అనమాట, అట్లా గుర్తుంచుకోండి. నోమ్ చామ్స్కీ చాలా సందర్భాల్లో అడిగినటువంటి ప్రశ్న ఇది. ఇది నోమ్ చామ్స్కీ. నోమ్ చామ్స్కీ చెప్పినటువంటి నిర్వచనం ఏమిటంటే, ఆ మంచి భాషా శాస్త్రవేత్త అన్నమాట నోమ్ చామ్స్కీ. భాష అనేది ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం. భాష అనేది ప్రత్యేక నియమాల సముదాయం ద్వారా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయమే భాష అని ఈయన ఇచ్చిన నిర్వచనం. మనకెంత గుర్తుండదు, మొద్దు గుర్తు ఒకటే. స్కీమ్, స్కీమ్ ఉంది కదా, స్కీ అంటే స్కీమ్ అని అర్థం. స్కీమ్ అంటే ఏంది? పథకం. ఎవరు పెడతారు? ప్రభుత్వం పెట్టే. ప్రభుత్వం ప్రతి ప్రభుత్వం ఏదో వాళ్ళ ముద్రను చూపించుకోవడం కోసం అనేక రకాలైన స్కీములు ప్రవేశపెడుతుంది ప్రజల క్షేమం, ప్రజల యొక్క అవసరాలను తీర్చడం కోసం. ఎట్లా ఎప్పుడు స్కీమ్ పెట్టినా కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలను తెలియజేస్తుంది, కొన్ని ప్రత్యేకమైన నియమాలను సూచిస్తుంది అనమాట. దానికి కొన్ని ప్రత్యేక నియమాలు, ఆ స్కీమ్ పొందాలంటే ఆ స్కీమ్ పొందాలంటే కొన్ని ప్రత్యేకమైన నియమాలు, ఆ స్కీమ్కు సంబంధించిన నియమాలను ఏర్పాటు చేస్తుంది. కాబట్టి నోమ్ చామ్స్కీ, స్కీ అనగానే స్కీమ్, ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం. రెండుసార్లు ప్రత్యేక నియమాలు, ప్రత్యేక వాక్యాలు, అది గుర్తుంచుకోదగినటువంటిది. అలాగనే సఫైర్, సఫైర్ అని కొన్ని సందర్భాల్లో, సెఫే సెఫైర్ అని కొన్ని సందర్భాల్లో, ఇద్దరు ఒకటే, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. సఫైర్ ఈయన రెండు నిర్వచనాలు ఇచ్చాడు, రెండు ఇంచుమించు ఒకటే నిర్వచనాలు. ఒకసారి చూద్దాం. మొదటి నిర్వచనం ఏంటంటే, తమ భావాలను, ఉద్వేగాలను, ఆలోచనలను, ఆకాంక్షలను వ్యక్తం చేయటానికి అప్రయత్నంగా సహజంగా రూపొందించుకున్న సాధనమే భాష.
ఇది మొదటి నిర్వచనం. రెండో నిర్వచనం, అలవోకగా ఉత్పన్నమయ్యే కంఠధ్వనుల సాధనాలతో కేవలం మానవ సంబంధమైన సహజేతర పద్ధతి ద్వారా మానవోద్రేకాలను, ఆలోచనలను, వాంఛలను తెలియజేయ తెలియజేసేది భాష. ఏం గుర్తుంటాయి ఉన్న సబ్జెక్టులు చదవటానికి అల్లాడిపోతుంటే మళ్ళీ ఒక్కొక్క నిర్వచనం ఇంత పెద్ద నిర్వచనం ఆయనకే ఆయన బాగానే ఇచ్చాడు సఫే. మనకి ఇప్పుడు అది అంతా గుర్తుంచుకునే అంత ఇది లేదు, ఒక్కటే మొద్దు గుర్తు చెబుతాను, జాగ్రత్తగానండి. సఫైర్ అనగానే మనకి సఫర్ గుర్తు రావాలి. సఫర్ అంటే ఏంది? సఫర్ సఫర్ అవ్వటం అంటే నలిగిపోవటం, బాధపడటం అనమాట. సఫర్. సఫైర్ అనగానే దగ్గరగా ఉంది కదా, దగ్గర సంబంధం ఉన్న పదమే. సఫైర్ అనగానే సఫర్. సఫర్ ఒక మనిషి ఎప్పుడు సఫర్ అవుతాడు చూద్దాం. భావాలను, ఉద్వేగాలను, ఆలోచనలను, ఆకాంక్షలను బ్యాలెన్స్ చేయలేనప్పుడు సఫర్ అవుతాడు. కంటిన్యూ పదాలు, ఇంక మనకి ఇంతకు మించిన అవకాశం లేదు. సఫర్ ఎప్పుడు అవుతాడు? తమ భావాలను, ఉద్వేగాలను, ఆలోచనలను, ఆకాంక్షలను బ్యాలెన్స్ చేయనప్పుడు సఫర్ అవుతాడు. లేదా ఇంకో సందర్భంలో కూడా సఫర్ అవుతాడు. మళ్ళీ అయ్యే కొంచెం పేర్లు మార్చుకొని వస్తున్నాయి రెండో నిర్వచనంలో. ఎలాగంటే ఇదిగోండి, మానవోద్రేకాలను, ఆలోచనలను, వాంఛలను బ్యాలెన్స్ చేయలేనప్పుడు సఫర్ అవుతాడు. అక్కడ నాలుగు పదాలు వరుసగా ఇచ్చాడు, ఇక్కడ మూడు పదాలు వరుసగా ఇచ్చాడు. వాంఛ అన్న, కోరిక అన్న, ఆకాంక్ష అన్న ఒకటే, గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ వాంఛ బదులు కోరిక అంటాడు. ఏదేమైనా సఫర్ అవ సఫర్ అవటానికి కారణాలు మూడో నాలుగో ఉంటాయి కదా, అవి వరుసగా ఉంటాయి. ఇంకంతే మొద్దు గుర్తు. భావాలు, ఉద్వేగాలు, ఆలోచనలు, ఆకాంక్షలు బ్యాలెన్స్ చేయలేకపోతే సఫర్ అవుతాం, సఫైర్. అదే భాష. మానవ ఉద్రేకాలను, అదే కదా ఉద్వేగాలు ఉద్రేకాలు ఒకటే, అటు ఇటు మార్చాడు అనమాట సున్నం కొట్టి. మానవోద్రేకాలను, ఆలోచనలను, వాంఛలను బ్యాలెన్స్ చేయలేకపోతే సఫర్ అవుతాం, సఫైర్. రెండింటిని అడిగాడు తెలంగాణ tet dscలో అడిగా, దీన్ని dscలో అడిగాడు. టెట్లో dscలో, ఆంధ్ర టెట్లో dscలో అనేక సందర్భాల్లో అడిగినటువంటి నిర్వచనాలు. కాబట్టి ఇవి ప్రధానమైనవిగా భావించండి, అత్యంత ప్రధానమైనవిగా భావించండి. వీటికి తోడు ఒకటి ఇచ్చాడు, వ్యాకరణ ఏది నిఘంటుకారులు ఏం చెప్పాడని ఆంధ్ర పద్దెనిమిది dscలో అడిగాడు. ఏమని? పదాల యొక్క అర్థాలను తెలియజేసేటువంటిది భాష అని ఎవరు నిర్వచించారు? అర్థమవుతుందిగా, పదాల యొక్క అర్థాలను, పదాలకు అర్థాలు మీనింగ్స్ అనమాట. నిఘంటువు డిక్షనరీ కదా, కాబట్టి నిఘంటుకారులు. అట్లా ఇవి కొన్ని నిర్వచనాలు. వీటికి తోడు నేను గ్రంథాలకు సంబంధించి మ్యాచింగ్ రాస్తాను, ఒకసారి అది చెప్పుకొని ముగిద్దామండి. వీడియో ప్రారంభంలో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. తెలుగు బోధనా పద్ధతులకు సంబంధించి అన్ని అంశాలను వీడియోల రూపంలో కవర్ చేయటం కష్టం. అందుకని నేను ప్రశ్న అడుగుతాడు, ప్రతిసారి అడుగుతున్న సందర్భాల్లో ఏ విధానంలో అంటే ఏ టాపిక్ నుంచి అడుగుతున్నాడో వాటిని మాత్రం నేను చేయటానికి ప్రయత్నం చేస్తాను. నిర్వచనాల్లో ఒకటి అడుగుతాడు, అలాగనే బోధనా పద్ధతులు, పద్య బోధనా పద్ధతి, గద్య బోధనా పద్ధతులు, వ్యాకరణ బోధనా పద్ధతులు వాటి మీద అడుగుతాడు, మూల్యాంకనం మీద, పరీక్షల మీద, ఇలాగా భాషా నైపుణ్యాల మీద, ఇలాగా ఏవేవి టాపిక్సో వాటిని నేను చేయటానికి ప్రయత్నం చేస్తాను. సరే, ఇక కొన్ని నిర్వచనాలు ఉన్నాయి, వీటిని గమనిద్దాం. బెంజమిన్ వార్ఫ్ అనేటువంటి ఆయన ఇచ్చినటువంటి నిర్వచనం ఏమిటంటే, వ్యక్తి యొక్క ఆలోచనలకు ఉద్వేగాలకు ఒక రూపు కలిగించి వాస్తవిక జ్ఞానాన్ని అందించేది భాష అన్నాడు. ఇందాక కూడా వచ్చింది ఆలోచనలు ఉద్ది ఉద్వేగాలని బ్యాలెన్స్ చేయటం అని చెప్పేసి సఫర్ అనే ఆయన సఫీర్. కాబట్టి ఇక్కడ అదని పొరపాటును అనుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒకటి గుర్తు ఏంటంటే బెంజమిన్ వార్ఫ్, వార్ఫ్ అంటే వార్ అని గుర్తుపెట్టుకోండి. బెంజమిన్ వార్ఫ్ అంటే వారు, వారు యుద్ధం. యుద్ధం ఎందుకు వచ్చింది? ఆలోచనలు ఉద్వేగాల యొక్క రూపమే యుద్ధం. అది రూపు అనేది గమనించాల్సిన పదం. వారు వారు యొక్క అంటే యుద్ధం యొక్క రూపం ఏమిటంటే ఆలోచనలు ఉద్వేగాల నుంచి పుట్టిన రూపమే యుద్ధం. నిఘంటుకారులు, ఇది ఆంధ్రప్రదేశ్ టెట్లో అడిగినటువంటి ప్రశ్న అనమాట. నిఘంటుకారులు అంటే డిక్షనరీకి సంబంధించి అనమాట. డిక్షనరీ అంటారు తెలుగులో, నిఘంటువు, పద నిఘంటువు అంటారు కదా. పదాలు వాటి అర్థాలు, ఈ రెండు పదాలు కనిపిస్తే అది నిఘంటుకారులు. ఎందుకంటే డిక్షనరీలన్నీ వర్డ్సే కదా, వర్డ్స్ మీనింగ్స్ అనమాట. పదాలు వాటి అర్థాలు అంటే అర్థవంతమైన పదాలు. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి, అర్థం పదం. అర్థవంతమైన పదాల సమాహారమే భాష. వ్యాకరణకారులు, వ్యాకరణానికి సంబంధించినటువంటి వ్యాకరణవేత్తలు తెలియజేసింది ఏంటంటే ప్రకృతి ప్రత్యయ పద నిరూపణయే భాష. ఒకటే పదం, ప్రత్యయ పదాలు, ప్రత్యయాలు, విభక్తులు ప్రత్యయాలు ఉన్నాయి కదా. కాబట్టి ప్రత్యయాలు అంటే అది గ్రామర్, అంటే వ్యాకరణకారులు నిర్వచనం. జాన్సన్ జాన్సన్ అనేటువంటి భాషా శాస్త్రవేత్త ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటంటే భాష ఆలోచనలకు ఆకృతి, language is the dress of thought అని అంటాడనమాట. భాష ఆలోచనలకు ఆకృతి. ఈ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన కోడ్ ఏంటంటే జాన్సన్. జాన్సన్ అనగానే మనకు ఒకటే గుర్తు, Michael Jackson. Michael Johnson Michael Jackson అన్నాడు కదా, మైకేల్ జాక్సన్ అంటే జాన్సన్ అంటే మైకేల్ జాక్సన్. ఆకృతి, ఆయన యొక్క రూపం ఎలాంటిదంటే అంత కృతి, కృత్రిమమైంది అన్నీ. అంటే పెట్టుడు ముక్కు, చెవులు కానీ, లేకపోతే హెయిర్ కానీ, ఇలాగ అన్నీ కూడా ఈ అనేక సర్జరీలతో కూడినటువంటిది అనమాట కృతి.
ఆకృతి, ఆయన ఆకృతి అంతా కృత్రిమమై. కాబట్టి జాన్సన్ అనగానే మైకేల్ జాక్సన్ గుర్తు రావాలి, ఆకృతి పదం గుర్తుంచుకుంటే సరిపోతుంది. హెగేల్, గేల్ క్రికెటర్లో ఉన్నాడు కదా హెగేల్, గేల్ సైద్ధాంతికతకు సంబంధించిన కళయే భాష. గేల్ ఒక గొప్ప కళాకారుడు. ఎంత గొప్ప కళాకారుడు అంటే హెగేల్ హై కళాకారుడు, బౌండరీలు దాటించగలిగినటువంటి బ్యాట్స్మెన్ అనమాట. బులక్ కమిటీ భాష గురించి ఒక నిర్వచనం ఇచ్చింది. జీవితం కోసం భాష అన్నది. జీవితం కోసం భాష, బులక్ కమిటీ. మొద్దు గుర్తు ఒకటే, జీవితం, బులక్, లక్. లక్ ఉంటే జీవితం వేరే రకంగా ఉంటుందన్నమాట. లక్ జీవితం, జీవితంలో లక్ ఉండాలి. ఎంత చదివినా కాస్త కాస్త కోస్తో ఆవగంత లక్ ఉండాలంటారు కదా. లక్ జీవితం గుర్తు. John Stuart Mill, rice mill గుర్తుపెట్టుకోండి. జాన్ స్టువర్ట్ మిల్ భాష మేధస్సును ప్రసరించే క్రాంతి అంటాడు. రైస్ మిల్ ఎప్పుడు క్రాంతి, విద్యుత్ ఉంటేనే, కరెంట్ ఉంటేనే అది పనిచేసేది. కాబట్టి మిల్ క్రాంతి. ఇది ఇంకా కొన్ని నిర్వచనాలు ఉన్నాయి, వాటిని నేను ప్రస్తావించట్లేదు. ఇవి కూడా ఎప్పుడు అడిగినవి కావు, ఒక్క నిఘంటుకారులు మాత్రం అడిగాడు. ఇలాంటివి కొన్ని ఉన్నాయి అన్నమాట. అంటే సామాజిక శాస్త్రవేత్తలు ఏమన్నారు భాష గురించి, మానసిక శాస్త్రవేత్తలు ఏమన్నారు, ఇలాగా కొన్ని నిర్వచనాలు ఉన్నాయి, వాటిని నేను ప్రస్తావించట్లేదు. వీరిలో కూడా కొద్ది మంది ఉన్నారు, అవి మీరు గమనించుకోండి. ఒక్కటి మాత్రం ఇందాక గ్రంథాల గురించి చెప్తానన్నా కదా, గత తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు టెట్లో అడిగినటువంటి ప్రశ్న జతపరచండి అని ఇచ్చి ఆప్షన్లో మళ్ళీ రకరకాలుగా ఇచ్చాడు. నేను అవన్నీ రాయలేదు, ఒకసారి పరిశీలిద్దాం. Introduction to transformational grammar, linguistic change, the science of language, modern linguistics. Stuart, John P Hugh, Simon Potter, M N Bach, నలుగురు భాషావేత్తలు. ఒకటే మొద్దు గుర్తు. Introduction to transformational, transformational, transformational. సరే, మనకు ఈ మనకు ఇందాక చెప్పుకున్న నిర్వచనాల్లో మొద్దు గుర్తులు చెప్పుకున్నాం. టు ట్రాన్స్ఫర్మేషనల్ మొత్తం వలస వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కడ? అనంతపురం. అనంతపురం అంటే ఏం చెప్పుకున్నాం? స్టువర్టా, జాన్ పి హ్యూగా, సైమన్ పాటరా, ఎంఎన్ బాకా. ఎంఎన్ బాక్, బాక్, బాక్ అంటే బ్యాక్ అని చెప్పాము. బ్యాక్ అంటే వెనుకబడినటువంటి ప్రాంతం, వెనుకబడినటువంటి ప్రాంతం అనంతపురం జిల్లాలో ఉన్నటువంటిది. అక్కడి నుంచి ప్రజలంతా వలస వెళుతూ ఉంటారు. టు ట్రాన్స్ఫర్మేషనల్ అని చెప్పుకున్నాం. కాబట్టి జవాబు అది సరైంది. Living linguistic change, linguistic change, change a change, game changer ఎవరు? Ram Charan. Game changer Ram Charan. Ram చరణ్కు సరిపోయినటువంటిది ఏమని చెప్పాం? స్టట్వర్ట్, స్టంట్ మ్యాన్ అని చెప్పుకున్నాం. కాబట్టి స్టట్వర్ట్ రచించిన గ్రంథము. The science of language, science దేని గురించి చెబుతుంది? పి పిగ్, పందుల గురించి చెప్పేటువంటిది.
Modern linguistics, modern linguistics M L A అనుకోండి, ఏ తీసేసేయండి. మోడర్న్ లింగ్విస్టిక్స్ ఎమ్మెల్యేలను ఏర్పాటు చేసుకున్నాం ఎప్పుడు? సైమన్ పాటరు, సైమన్ కమిషన్ వచ్చిన తర్వాత, ఆయన చెప్పిన తర్వాత, మనం స్వాతంత్రం అడిగిన తర్వాత వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు. కాబట్టి మోడర్న్ లింగ్విస్టిక్ వచ్చేసరికి సైమన్ పాటర్. ఇది ఈ విధానంలో అంటే మనం పదాన్ని చూసినప్పుడు కూడా కొద్ది గొప్ప అవగాహనతో మనం దీన్ని గుర్తించవచ్చు. ఇది భాషకు సంబంధించిన నిర్వచనాలు. మాతృభాషకు సంబంధించిన నిర్వచనాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, గాంధీ గారు ఇచ్చినటువంటి నిర్వచనాలు, వాటిని కూడా కాస్త మననం చేసుకోండి. తర్వాత మరి ఒక అంశంతో వేరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.